హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి పన్నీర్ పాలకూరతో. ఎక్కువ మీరు కుర్మాలు చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా పచ్చి బఠానీ, క్యారెట్, జీడిపప్పు కూడా వేసుకొని చక్కగా ఇలా కర్రీ చేసేసేయండి. అన్నం, రోటి, చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి కానీ మీరు అలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కర్రీ కావాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చూసారు కదా ఎలా ఉందో. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినది రెండు పాలకూర కట్టలు తీసుకొని నీట్గా సన్నగా తరిగి నీట్గా రెండు మూడు సార్లు కడిగి పక్కన ఉంచుకున్నాను అనమాట. ఒక రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం టమాటాలని ఉల్లిపాయలని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. పన్నీర్ తీసుకున్నాను. వాటితో పాటు క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీ లైట్గా ఉడకబెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు మిక్సీ పట్టుకుందాం. మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకుందాం. నూనె కొంచెం వేడవనిద్దాం. మనం పన్నీర్ ముక్కలు వేసుకొని వేపుకుందాం నూనెలో. ఎక్కువేం వేగవసరం లేదు, లైట్గా ఒకసారి ఇలా కలిపేసుకొని తీసేసుకుందాం. పన్నీరు వేగిపోయింది అనమాట, ప్లేట్లోకి తీసుకుందాం. పన్నీరు బయటకు తీసుకున్న ఒక పన్నీరు బయటకు తీసుకున్నాక ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, మూడు యాలకులు, చిన్న చెక్క ముక్క తాలింపులో వేసుకుంటున్నాను. కొంచెం పచ్చిమిర్చి వేగేదాకా వేపుకుందాం. కొంచెం కరివేపాకు. మనం ఇప్పుడు దీంట్లోకి తాలింపులోకి పాలకూర వేసుకుందాం. ఇప్పుడు పాలకూర అంతా కూడా బాగా ఈ నూనెలో వేయించుకోవాలన్నమాట మనం ఇలా కలుపుతూ. మనకి పాలకూర చూసారా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ పాలకూరలో మనం మిక్సీ వేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసుకుందాం. ఈ పేస్ట్ అంతా వేసుకుందాం. కొంచెం నీళ్ళు కూడా వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మనం కారం ఉప్పు వేసుకుందాం. ఒక అర టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుంటున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకుందాం. మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టి మనం మీడియం మంట మీద ఒక ఐదు నిమిషాలు మగ్గబెట్టుకుందాం. మనము ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి తక్కువ మంట మీద బాగా మగ్గపెట్టామన్నమాట. చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి తేలింది. ఈ టైంలో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న క్యారెట్, పచ్చి బఠానీ వేసుకుందాం. క్యారెట్, పచ్చి బఠానీ కూడా వేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనం ఉడకపెట్టినవి కాబట్టి ఈ కర్రీలో ఎక్కువసేపు అవి ఉంచవసరం లేదనమాట.
అలానే పన్నీర్ కూడా వేసుకుందాం. మనం పన్నీర్ కూడా వేసుకున్నాం. దీంతో పాటు కొంచెం కసూరి మేతి వేసుకుందాం. అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని ఒకసారి కలుపుదాం బాగా. మీకు పాలకూర కొందరు పిల్లలు ఆకులాకులుగా ఉంటే ఇష్టపడరనమాట తినడానికి. మనం ఇందాక నూనెలో వేయించాం కదా, ఆ టైంలో పాలకూర తీసుకొని చల్లగా అయినాక మిక్సీ పట్టుకొని కూడా కలుపుకోవచ్చు. ఒక్క రెండు నిమిషాలు దీన్ని మగ్గబెట్టుకుందాం. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు దించుకునే ముందు ఒక గుప్పెడు దాకా జీడిపప్పు వేసుకుందాం. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. చాలా సింపుల్గా చేసి చూపించాను కదా. దీన్ని చపాతీలో కానీ వేసుకొని తిన్నామనుకో, చపాతీలోనైనా రోటీలోనైనా అన్నంలోనైనా దేనిలో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంట్లో ఇలా చేసి పెడుతూ ఉండండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దలైనా ఎవరన్నా కానీ. ఇలా వేడివేడిగా పుల్కాల్లో తిన్నా అదిరిపోతుంది అనమాట. కంపల్సరీగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.